తెలుగు అమ్మాయి Sobhita Dhulipala నేరుగా బాలీవుడ్ సినిమాలు చేసి ఫేమస్ అయిన సంగతి అందరికీ తెలిసిందే. బేసిక్ గా సినిమా ఛాన్స్ అంటే కొంచెం కష్టంతో కూడుకున్న పని, అందులోనూ తెలుగు అమ్మాయిలంటే గగనమే. మరి ఈ రెండింటిని బ్రేక్ చేసి Sobhita Dhulipala టాలెంట్ ఉంటే అవకాశాలు ఎందుకు రావు, ఛాన్స్ ఎందుకు రావు అని సక్సెస్ అయ్యి మరి ప్రూవ్ చేసింది. ఇప్పుడు ఏకంగా హాలీవుడ్ లో మంకీ మ్యాన్ సినిమాలో లాంచ్ అయింది. ఇక దీపికా పడుకోన్, ప్రియాంక చోప్రా, ఐశ్వర్య లాంటి పేరున్న ముద్దుగుంబలకు సాధ్యమైనది తెలుగు అమ్మాయి అమెరికాకి పోయి మరీ సాధ్యం చేసుకొని వచ్చింది. మరి ఈ సినిమా రిజల్ట్ ఏంటి? శోభిత కెరియర్ కు ఇది ఎంతవరకు ప్లస్ అయిందంటే శోభితపై నెగిటివ్ రిపోర్ట్ అనేది వినిపిస్తున్నది. శోభిత చేసిన క్యారెక్టర్ చాలా చిన్నదని విమర్శలు గుప్పిస్తున్నారు. అట్లనే శోభిత కాల్ గర్ల్ క్యారెక్టర్ ఏ మాత్రం కనెక్ట్ కాలేదని, కేవలం కొన్ని సీన్లకి కొన్ని డైలాగ్లకే పరిమితమైందని అందరూ అంటున్నారు. ఇక దేవ్ పటేల్ తో రొమాన్స్ అనే మాట ఎక్కడా ఉండదని. ఇక ఈ సైన్మా రిపోర్ట్ చూస్తే మిక్స్డ్ టాక్ వినిపిస్తుంది. కొంతమంది బాగుందంటున్నారు, కొంతమంది విమర్శలతో గుప్పిస్తున్నారు. మరి ఈ సైన్మా మన భారతదేశంలో ఎంతవరకు కనెక్ట్ అవుతుందో చూడాలి మరి. ఇక అట్లనే ఈ సైన్మా ఇక్కడ రిలీజ్ అవడానికి కొన్ని నెలల సమయం పడుతుందంట. ఇక సైన్మా రిలీజ్ అయిన తర్వాత ఎట్లుందో చూద్దాం.